आणि चालू झालं नाही.
సోనియా గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ! సోనియా గాంధీ! ఈరోజు మా ముధోల్ నియోజకవర్గాన్ని వెళ్ళిన ఈరోజు నాకు ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను ఒక్కడే ఉండా, కొందరు కార్యకర్తలు, కొందరు లీడర్ కూడా ఉండా, సపోర్ట్ చేయకుండా బి ఇలా నాకు ఖుషి ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున మా ఇది కాంగ్రెస్ ఫ్యామిలీ. అయితే ఈరోజు ఈ సఫలత ఇలా మంచిగా జరిగిందంటే ఇది కారణం అంటే మండల్ మండల్కి వెళ్ళి అధ్యక్షులు, ఈ నాయకులు, కార్యకర్తలు ఇలా వచ్చి ఈ సక్సెస్ చేసిండంటే మేము ఒకటే మీడియా ద్వారా ఒకటే అంటున్నాం, మేమున్నాం, మాకు ఎవరితో సంబంధం లేదు. మాకు రేవంత్ రెడ్డి సార్ సీఎంతో సంబంధం ఉన్నది, మాకు నారాయణరావు పటేల్ సార్, మాకు శ్రీరావు సార్, సీతక్క, మాకు మహేష్ కుమార్ గౌడ్ సార్, మాకు ఇలాతోనే మాకు ఎవ్వరు ఎందరు పార్టీలు వస్తారు, ఎందరు పోతారు. కొందరు ఎలక్షన్ ముంగట్ పార్టీలు వచ్చి బాగా హైదరాబాద్లో తిరుగుతున్నాం, నీకు అది ఇస్తాం, నీకు ఇది ఇస్తామని. మేము ఈ అందరు కార్యకర్తలు అప్పుడు ఎవరు లేకుండా కష్టపడిండ్రు. వీళ్ళు ఎవరు ఎటు వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావాలని వీళ్ళు ఎండ చూడకపోయి, ఆన చూడకపోయి, ఎవరు భయం బెదిరిస్తే భయం పడకపోయి పాదయాత్ర చేసిండ్రు, పాదయాత్ర నడుపుతూనే వచ్చిండ్రు, కష్టపడ్డారు. వీళ్ళందరికీ మా కాంగ్రెస్ ఫ్యామిలీకి, నేను మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంకు ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, వీళ్ళందరికీ న్యాయం జరగాల. ఇప్పుడు ఏదంటే కొందరు నిన్న మొన్న వచ్చి దొంగోళ్ళు, మేము కాంగ్రెస్ లేదు, మీరు ఎక్కడ అయితే మీకు ఏ మండల ఇష్టపెట్టలేదు. మా టైగర్ మా ముధోల్ నియోజకవర్గ టైగర్ నారాయణరావు పటేల్ ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆయన సూచనలు తీసుకుంటే ఇంకా ముందుకు వెళ్తా, అవసరం పడితే ముధోల్ నియోజకవర్గం కానీ జిల్లాలో కూడా పాదయాత్ర చేస్తాం. నేను ఒక్కటే మా రేవంత్ రెడ్డి సార్కి, మా సీతక్క మేడంకి, మా శ్రీరావు గారికి, మా మహేష్ కుమార్ గౌడ్ MLC working president, అందరికీ మా పెద్దలు నాయకులకి నేను డిమాండ్ చేస్తున్నా, ఎవరు పని చేశారో వాళ్ళకి న్యాయ జరిపిలా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరు కష్టపడిన నిన్న మొన్న అచ్చిలకు నమ్మకుంది. వీళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి వీళ్ళ పార్టీల